Friends, welcome back to our channel. భారతదేశపు అతిపెద్ద కార్ల తయారీ కంపెనీ మారుతి సుజుకి సామాన్యులను దృష్టిలో ఉంచుకుని ఎప్పుడూ వాహనాలను తయారు చేసి మార్కెట్లో విడుదల చేస్తోంది. దేశంలో పది మందిలో కనీసం ఆరుగురు మారుతి కార్లు కొనడానికి ఇష్టపడతారంటే ఈ కంపెనీకి ఇక్కడ ఏ మేరకు ఆదరణ ఉందో తెలుస్తోంది. ఇప్పటికే డజన్ల కొద్ది మోడళ్లను విక్రయిస్తున్న మారుతి కొత్తగా అదిరిపోయే రూపంతో ఒక కొత్త కారును తీసుకురావాలని చూస్తోంది. చిన్న కార్లు, ప్రీమియం ఎస్యూవీలు, ఎలక్ట్రిక్ వాహనాలు వంటి వాటిని సేల్ చేస్తున్న పెద్ద కుటుంబ వినియోగదారులను దృష్టిలో పెట్టుకుని సెవెన్ సీటర్ కారును విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తోంది. మారుతి సుజుకి వైడిబి కోడ్ నేమ్తో ఒక కొత్త కాంపాక్ట్ ఎంపీవీ మల్టీపర్పస్ వెహికల్ భారత్లో ఘనంగా లాంచ్ చేయనుంది. ఇప్పటి వరకు మారుతి ఎంపీవీ విభాగంలో ఎర్టిగా ఆధిపత్యం చలాయిస్తుండగా ఇప్పుడు ఈ కొత్త మోడల్ రాకతో ఎంపీవీ సెగ్మెంట్లో మారుతి తిరుగులేని మార్కెట్ వాటా సాధించే అవకాశం ఉంది. పైగా కొత్త కారును ఎర్టిగా కంటే చాలా తక్కువ ధరకు వినియోగదారులు కొనుగోలు చేసే విధంగా అందుబాటులో తీసుకువచ్చే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. దీన్ని జపాన్లో విక్రయించే సుజుకి స్పాసియా ఆధారంగా రూపొందించారు. జపాన్లో ఈ ప్రసిద్ధ కారు బాగా డిమాండ్ ఉన్న మోడల్. చాలామంది వినియోగదారులు దీన్ని కొనుగోలు చేస్తూ ఉన్నారు. విజయవంతంగా జపాన్లో సేల్స్ నమోదు చేస్తుండటంతో దీన్ని భారత్లో కూడా లాంచ్ చేసి ఇక్కడ కూడా ఈ కారు అమ్మకాలను పెంచుకోవాలని భావిస్తోంది. పైగా భారత్లో ఎంపీవీ కార్లకు డిమాండ్ కూడా సానుకూలంగా ఉండటం కలిసి వచ్చే అంశం. జపాన్లో అమ్ముడవుతున్న కారు ఇక్కడి కస్టమర్లకు అనువుగా ఉండగా భారత్లోకి లాంచ్ చేయనున్న నేపథ్యంలో ప్రజల అవసరాలకు అనుగుణంగా మార్పులు చేసి విడుదల చేయబోతున్నారు. ఎక్కువ మంది కలిసి ప్రయాణించే కుటుంబ వినియోగదారులు భారత్లో ఎక్కువగా ఉంటారు. అందుకే జపాన్ మోడల్లో కంటే ఇక్కడ విక్రయానికి రాబోతున్న మోడల్ మరింత కొత్త ఫీచర్స్తో అలరించడానికి వస్తోంది. జపనీస్ వెర్షన్ సుజుకి స్పాసియా రెండు వరుసల సీట్లను కలిగి ఉంటుంది. దీని పొడవు మూడు వేల మూడు వందల తొంభై ఐదు మీటర్లు మిల్లీమీటర్లు. అక్కడ ఇది ఎంపీవీగా పరిగణించినప్పటికీ ఇండియాకు వస్తున్న మోడల్ కొంచెం పొడవుగా ఉండే అవకాశం ఉంటుంది. కంపెనీ ఈ కారును సబ్ ఫోర్ మీటర్ విభాగంలో విడుదల చేస్తుంది. మూడు వరుసలతో ఏడు సీట్ల మోడల్ మాదిరిగా ఇది ఉండే అవకాశం ఉంది. ఇండో జపనీస్ బ్రాండ్ అయిన మారుతి సుజుకి ఈ కొత్త కారుతో ప్రధానంగా రెనాల్ట్ ట్రైబర్తో పోటీ పడుతుంది. ఇండియాలో ఈ మోడల్ ప్రారంభ ధర ఆరు నుంచి ఏడు లక్షల మధ్య ఉంటుందనే అంచనా. జపాన్లో సుజుకి స్పాసియా ఆరు వందల అరవై సీసీ ఇంజన్ను కలిగి ఉంటుంది. అయితే భారతదేశంలో లాంచ్ అయ్యే కారులో ఇది ఉండకపోవచ్చని తెలుస్తోంది. భారతీయ వేరియంట్లో కొత్త one point two litre Z series three cylinder mild hybrid petrol engine ఉపయోగించబడే అవకాశం ఉంది. ఇది రాబోయే స్విఫ్ట్లో కూడా ఇంతే ఆటోమేటిక్గా ఉంటుంది. మార్కెట్ వర్గాల నుంచి వస్తున్న సమాచారం ప్రకారం ఇది రెండు వేల ఇరవై ఆరు మార్కెట్లోకి విడుదలయ్యే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.